ఇద్దరు కొడుకులు వేరు కాపురం పెట్టిన తరువాత సుమిత్రకు మనసేం బాలేదు. వెంకన్న ఎంత నచ్చజెప్పినా సుమిత్ర మాత్రం బాధపడుతూనే ఉంది.
పెళ్ళైన కొడుకులు చెట్టుపైన కాకులు ఒక్కచోటే ఉన్న దాఖలాలు లేవు. దానికి అలా బెంగపడితే ఎలా చెప్పు?
మీకేమండి, మీరెన్నైనా చెప్తారు. కడుపున మోసి కనింది నేను కదా, మీకేం బాధుండదులే. అయినా ఈ రోజుల్లో కొడుకుల్ని కనడమే తప్పైపోతుంది. పెళ్ళయ్యేంతవరకే నా బిడ్డలు, తర్వాత భార్య చేతుల్లో కీలుబొమ్మలవ్వాల్సిందే. వాళ్ళైనా బాగా చూసుకుంటారంటే అది లేదు. వాళ్ళు చెప్పిన పనులు చెయ్యకపోతే ఇంట్లోకి రానివ్వరు. కనీసం కడుపు నిండా అన్నం కూడా తిననివ్వరు.
ఓసి పిచ్చి మాలోకం, అందుకనే ప్రపంచంలో అమ్మని భర్తీ చేయగల స్థానం ఎవ్వరికీ లేదనేది. అమ్మ కడుపును చూస్తే భార్య జేబు చూస్తుందంట. అసలే ఇది కలియుగం, అన్యోన్య దాంపత్యం అరుదుగానే చూస్తాం, మన కాలంలాగా కాదు. సరే, వాళ్ళ బ్రతికేదో వాళ్ళని బ్రతకనివ్వు.
నాకెందుకో వాళ్ళనొకసారి చూడాలనిపిస్తుందండి, వెళ్ళి చూసొద్దాం.
అరెరే, అగ్గి మీద గుగ్గిలంలా నేనెందుకు? నీ కోడళ్ళు నీ సామ్రాజ్యం, నువ్వే వెళ్ళిరా.
ఎందుకండి అంత భయం? అక్కడున్నది కోడళ్లే కదా, కొరివిదయ్యాలేం కాదు కదా.
కొప్పుల చుట్టూ తిరిగితే తిప్పలు పడాల్సిందే. ఆడవాళ్లకి ఆమడ దూరంలో ఉంటేనే మంచిది. మగవాళ్ళు ఇప్పుడు పగవాళ్ళైపోయారు. ఎన్ని చేసినా ఏం చేసినా ఆఖరికి మీదే పై చెయ్యి అంటారు. అందుకే నా పనేదో నేను చూసుకుంటాను, నీతో రానుగాక రాను.
వెంకన్న అలా అనగానే సుమిత్ర కోపంగా అక్కడి నుండి బయలుదేరుతుంది. సుమిత్ర అలా వెళ్తుండగా అక్కడికి తన ఇద్దరు కొడుకులు వినయ్, రవి వస్తారు. వాళ్లని చూసి చాలా సంతోషిస్తుంది సుమిత్ర. వెంకన్న కూడా కొడుకుల్ని చూసి ఆనందపడతాడు.
వారానికొక్కసారైనా వచ్చిపోండ్రా ఇక్కడికి, లేకుంటే మీ అమ్మ అస్సలుండటం లేదు. నా కొడుకులో నా కొడుకులో అని చావ దొబ్బేస్తుంది. ఇప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చేందుకు బయలుదేరుతుంది.
అవును బాబు, ఒకసారి మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే వద్దామని చూస్తున్నాను.
అవును, మీరెందుకొచ్చారు? ఏదైనా పనుందా? లేకుంటే ఈ దారిలో వెళ్తూ ఇలా వచ్చారా?
వెంకన్న అలా అడగ్గానే చిన్న కొడుకు రవి బోరున ఏడుస్తాడు.
అమ్మా, తినడానికి ఏమైనా చేశావా? నాకు చాలా ఆకలిగా ఉంది. నీ చేతి వంట తిందామని ఇటొచ్చాను. నాకు బాగా ఆకలేస్తుంది, పదమ్మా.
అయ్యో, నా బిడ్డకి ఎంత కష్టం వచ్చింది. ఉండురా బాబు, ఇప్పుడే తీసుకొస్తాను. రే వినయ్, నీకు తీసుకురానా?
నాకేమొద్దమ్మా, నేనింట్లో తినొచ్చాను. అయినా భార్యను గుప్పెట్లో పెట్టుకొని వాడికి ఇలా గుప్పెడు మెతుకులు కూడా దూరమవుతాయి. ఆకలి తీర్చుకోవడం కోసం అమ్మ ఉంది కాబట్టి సరిపోయింది. లేకుంటే అమ్మ అమ్మ అంటూ బిచ్చమెత్తుకోవాల్సిందే.
ఒరేయ్ ఆపరా, పెద్దోడివయ్యుండి అలా మాట్లాడతావా? పాపం వాడికంత కష్టమొస్తే ఓదార్చాల్సింది పోయి ఇలా వెటకారంగా మాట్లాడుతున్నావు. నువ్వాగు, నేనిప్పుడే పెరుగన్నం కలుపుకొనొస్తానుండు నాన్న. సుమిత్ర వంటగదిలోకి వెళ్లి కంచంలో అన్నం కలుపుకొచ్చింది. రవికి గోరుముద్దలు పెట్టింది. వినయ్ మాత్రం రవిని కోపంగానే చూస్తున్నాడు. ఇదిగో నువ్వు తినరా, ఒక్క ముద్దే తిను.
అమ్మా వద్దన్నాను కదా. సరే పెట్టు, రెండు ముద్దలే, ఆ తర్వాత తినను చెప్తున్నా.
సర్లేరా, ముందు తిను.
ఆహాహా, భలే ఛాన్స్ కొట్టేశారా మీరు. అమ్మ చేతి గోరుముద్దలు తినటం ఎంత అదృష్టమో తెలుసా? పెళ్లికి ముందే అవన్నీ దొరుకుతాయి. కానీ మీకు మాత్రం పెళ్ళైన తరువాత కూడా అదృష్టం కల్పించాడు భగవంతుడు. ఇంతకీ ఒరేయ్ రవి, ఏంట్రా నీ సమస్య? అలా మాడిపోయిన మోహంతో ఇంటికొచ్చావు? వాడిపోయిన పువ్వులా మాట్లాడి మీ అమ్మ దగ్గర గొల్లుమంటూ గోరుముద్దలు తింటున్నావు, ఏమైందిరా? ఏం చెప్పమంటారు నాన్న, ఆ రోజు పట్నం కోడలు అంటూ మురిసిపోయారు. ఇప్పుడు ఆ పట్నం కోడలే నాతో పల్టీలు కొట్టిస్తుంది. ఇంట్లో ఏది వండదు. ఒకవేళ వండినా సగం మాడిపోయి ఉంటుంది. రుచి ఉండదు, పచ్చి ఉండదు. ఒకవేళ తింటే ఆ రోజు వాంతులే.
రవి అలా చెప్పగానే వినయ్ పక్కున నవ్వాడు. వెంకన్న కూడా నవ్వాడు. దాంతో సుమిత్ర కోప్పడింది. పాపం వాడంత బాధపడుతుంటే మీకు నవ్వెలా వస్తుందండి? ఏంట్రా వినయ్, నువ్వు కూడా అలా నవ్వుతున్నావు? నీ భార్య నిన్నేం ఇబ్బంది పెట్టటం లేదా?
చూడమ్మా, నేను పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. దానివల్ల ప్రశాంతంగా ఉన్నాను. వేళ్లకి వంట చేసి పెడుతుంది, అది కూడా ఎంతో రుచిగా. నన్ను కన్నబిడ్డలా చూసుకుంటుంది. అందుకే నేను ఇంత బావున్నాను. అయినా వీడు ఆ రోజే ఏదో ఒకటి మాట్లాడుంటే బావుండేది. వాడి భార్య మాట విన్నాడు, వేరే కాపురాలు పెట్టాడు. ఈ రోజు అనుభవిస్తున్నాడు. అంతే, కర్మ ఎవ్వర్నీ వదలదమ్మా.
ఇక చాలా ఆపరా, నువ్వేదో పని మీద వెళ్తున్నావు, ఆ పనేదో చూసుకో. నాన్న రవి, నువ్వు తిను నాన్న. అలా ఇద్దరు కొడుకులు వెళ్ళిన తరువాత సుమిత్రకి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. కొడుకుల గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది. ఇక ఎలాగైనా సరే కోడళ్ల దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితులెలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే కోడళ్ల ఇంటికి బయలుదేరింది. ముందుగా పెద్ద కోడలు జలజ దగ్గరికి వెళ్ళింది. ఏమ్మా జలజ, బాగున్నావా? ఆ బావున్నానత్తయ్యా. మీరేంటలా చిక్కిపోయారు? మీ అబ్బాయిల మీద బెంగ పెట్టుకున్నారా? కొడుకులు కదమ్మా, కడవరకు చూస్తారనుకుంటే ఇలా కయ్యాలు పెట్టుకుని వేరైపోయారు. అదే బాధగా ఉంది. మీరేం బాధపడకండత్తయ్యా, మళ్ళీ అందరం ఒకే చోటుకొచ్చే రోజు తొందరలోనే వస్తుంది. అంతవరకు ఇలా ఉండక తప్పదు. అన్నట్టు మీకు తినడానికి ఏదైనా తీసుకొస్తానుండండి. వచ్చినప్పటి నుండి మాట్లాడుతూనే ఉన్నాను. వద్దమ్మా వద్దు, నేనింటి దగ్గర తినే వచ్చాను. వంట చేస్తున్నట్టున్నావు, పద వంటగదిలోకి వెళ్దాం.
అంటూ జలజతో పాటు సుమిత్ర కూడా వంటగదికి వెళ్ళింది. వంటగదిలో సామాన్లన్నీ చక్కగా పెట్టుకుని ఉంది జలజ. ఒకవైపు కూరగాయలు, మరోవైపు గ్లాసులు, పోపు డబ్బాలు, ఇలా చాలా పద్ధతిగా శుభ్రంగా ఉంచుకోవడం చూసిన సుమిత్ర చాలా ఆనందిస్తుంది.
బావుందమ్మా, నీ వంటగది చాలా బాగుంది. లక్షణంగా పెట్టుకున్నావు, చాలా శుభ్రంగా ఉంచుకున్నావు. నాకు బాగా నచ్చింది. నాకేదైనా శుభ్రంగా పెట్టుకోవాలి, లేకుంటే ప్రశాంతంగా ఉండలేనత్తయ్యా. పల్లెటూరి పిల్లవు కదా, ఇంటిని ఎలా పెట్టుకుని ఉంటావో అనుకున్నా. తీరా ఇక్కడికొచ్చి చూస్తే అన్నీ బావున్నాయి. ఇంతకీ ఏం వండుతున్నావిప్పుడు? మీ అబ్బాయికి ఇష్టమని గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. కాసేపట్లో అయిపోతుంది, మీకు వడ్డిస్తాను, తిందురు. అలాగేనమ్మా, అలాగే.
అలా జలజ గుమగుమలాడే వంటలు సిద్ధం చేసింది. కాసేపటికి వినయ్ కూడా ఇంటికొస్తాడు. ఇక ముగ్గురూ కలిసి భోంచేస్తారు. జలజ మాట్లాడే పద్ధతి, చేసిన వంటల విధానం, ఇంటిని వంటగదిని శుభ్రంగా పెట్టుకునే పద్ధతి అన్నీ చూసి సుమిత్రకి ముచ్చటేసింది.
ఏ ఇల్లైనా బావుండాలంటే ముందుగా ఆ ఇంటి ఇల్లాలు బావుండాలి. అప్పుడే ఇంటికి ధనలాభం కలుగుతుంది. ఆ ఇల్లు పచ్చగా ఉంటుంది. నా కోడలు జలజని చూసిన తరువాత నాకెంతో సంతోషంగా ఉందిరా అబ్బాయి. ఈరోజు రుచికరమైన భోజనం తిన్నాను, చాలా ఆనందంగా ఉంది. ఇక నేను బయలుదేరుతాను. అవతల చిన్నోడింటికి కూడా వెళ్ళి రావాలి.
అలా సుమిత్ర వెళ్తుంటే పళ్ళు పూలు ఇచ్చి పంపింది జలజ. ఇక ఆ రోజు సాయంత్రానికి చిన్న కోడలు పద్మ ఇంటికి చేరుకుంది. సుమిత్ర వెళ్లేసరికి పద్మ ఫోన్ మాట్లాడడంలో మునిగిపోయింది. సుమిత్రని చూసి ఫోన్లో మాట్లాడుతూనే కూర్చోమని సైగ చేసింది. చాలాసేపు కూర్చొని ఉంది సుమిత్ర. అరగంట తరువాత, ఏంటత్తయ్యా ఇలా వచ్చారు? దారి తప్పొచ్చారా ఏంటి? మీరెప్పుడూ ఆ పెద్ద కోడలింటికే కదా వెళ్తారు. ఏ ఇంట్లో అయినా చిన్న కోడలి అందరికీ అలుసు. నేనేం చేశానని అందరూ నన్ను దయ్యంలా చూస్తారు? వేరే కాపురం ఉంటే వాళ్ళకి మంచిది, మాకు మంచిది. అందుకే వేరు కాపురం పెట్టేలా చేశాను. అది నా తప్పా చెప్పండి?
అయ్యో పద్మ, అదంతా అయిపోయిన విషయం కదా, మళ్ళీ దాని గురించెందుకు మాట్లాడుతున్నావు? మీరెలా ఉన్నారో చూసిపోదామని వచ్చాను.
మాకేం, బాగానే ఉన్నాం. నేను పట్నంలో పెరిగిన అమ్మాయిని కదా, నాకెలా ఉండాలో తెలుసు. పద్మ అలా కోపంగా మాట్లాడుతుంటే సుమిత్రకి ఏదో మాడిన వాసనొస్తుంది.
అరెరే, వంటగదిలో ఏదో మాడిన వాసనొస్తోంది చూడమ్మా.
అబ్బా, ఆ బెండకాయలు పెట్టొచ్చాను, మర్చిపోయాను అని పరుగున వంటగదిలోకి వెళ్తుంది. పద్మ వెనకాలే సుమిత్ర కూడా వెళ్ళింది. తీరా అక్కడికెళ్ళి వంటగదిని చూస్తే చాలా దరిద్రంగా ఉంటుంది. ఆ రూంలో సుమిత్రకి అస్సలుండాలనిపించదు. చిన్న కోడలి వంటగది దారుణంగా ఉండటం చూసి,
ఏంటమ్మా ఇంత దారుణంగా ఉంది? శుచి శుభ్రత లేదు, ఎక్కడికక్కడ కూరగాయలు పడిపోయున్నాయి. రాత్రి వండిన సామాన్లు కూడా శుభ్రం చేసినట్టు లేవు. వంటగది మొత్తం దుర్వాసనొస్తుంది.
సుమిత్ర తన పాటికి తను అలా చెప్తుంటే పద్మ అస్సలు పట్టించుకోలేదు. మాడిపోయేటట్టు వండిన బెండకాయ ఫ్రై చూపిస్తూ సెల్ఫీ తీసుకుంది. ఒక్క నిమిషం అత్తయ్యా, ఒక సెల్ఫీ తీసుకుని మాట్లాడుకుందాం. అలా రకరకాల యాంగిల్స్లో మాడిపోయిన ఫ్రై చూపిస్తూ సెల్ఫీలు తీసుకుంది పద్మ. చిన్న కోడలి ప్రవర్తన చూసి సుమిత్రకి ఒళ్ళు మండింది.
ఏంటమ్మా ఆ నిర్లక్ష్యం? వంటగది ఇంత దరిద్రంగా ఉందేంటి?
చూడండత్తయ్యా, నేను పట్నంలో పెరిగిన అమ్మాయిని. నాకు వంటగది ఎలా ఉండాలో చెప్పాల్సిన అవసరం లేదు. అయినా వంటగదిలో ఎంత దరిద్రంగా ఉంటే ఏంటి చెప్పండి? వండినవన్నీ కడుపులోకి కదా వెళ్తాయి. అప్పటి వరకు మౌనంగా పద్మ చెప్పే మాటలు వింటున్న సుమిత్రకి ఆ క్షణం ఎక్కడలేని కోపం తన్నుకొచ్చింది. ఇక ఆవేశంలో పద్మని లాగిపెట్టి ఒక్కటిచ్చింది. పద్మ చెంప చెల్లుమంది. నన్ని కొడతారా? మీకెంత ధైర్యం?
ఆపవే, ఇంకో మాట మాట్లాడకు. నా కొడుకుని నువ్వు పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాడికి నువ్వు ఓనర్ అయినట్టు కాదు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఆ ఫోన్లో మాట్లాడుతున్నావు. ముందు ఆ ఫోన్ పక్కన పెట్టు.
సుమిత్ర అలా కోపంగా అరిచేసరికి పద్మ భయపడిపోయింది. ఫోన్ పక్కన పడేసింది.
వంటగదిని అంత తేలికగా కొట్టిపారేస్తున్నావు, దాని గురించి నీకేం తెలుసు? ఇల్లు చూసి ఆ ఇంట్లో అందరూ బావుంటారని అనుకుంటారు. ఆ ఇంట్లో వంటగది అలా కాదు. కుటుంబంలోని అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నా ఆనందంగా ఉండాలన్నా దానికి ముఖ్యంగా చూడాల్సింది వంటగదే. రుచిగా చేస్తే కడుపు నిండా తింటారు. వాళ్లకి శక్తితో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. శుభ్రంగా ఉన్న వంటగదిని చూస్తే సాక్షాత్తు లక్ష్మీదేవే తిష్ట వేస్తుందని పండితులు కూడా చెప్తారు. కాని నువ్వేమో ఇలా దరిద్రంగా వంటగదిని పెట్టుకున్నావు.
అత్తయ్యా!
ముందు నేను మాట్లాడేది విను. వేరు కాపురం వేరు కాపురం అన్నావు. వేరు కాపురం పెట్టాక నువ్వు చేసేదిదా? కనీసం నీ భర్తకైనా కడుపు నిండా భోజనం పెడుతున్నావా? ఇలా మాడిపోయిన వంటలు చేసి వాణ్ణి బాధ పెడుతున్నావు. వాడితో అన్యోన్యంగా ఉండాల్సిన నువ్వు ఇలా ఫోన్ పిచ్చిలో పడిపోయావు. ఇక చాలు, నీ పద్ధతి మార్చుకో.
సుమిత్ర అలా అంటుండగానే పద్మ కన్నీళ్లు పెట్టుకుంటూ సుమిత్ర కాళ్లపై పడింది. క్షమించండత్తయ్యా, తప్పు చేశాను. నా కళ్ళు తెరిపించారు. ఇకపై వంటగదిని శుభ్రంగా పెట్టుకుంటాను. అలా పద్మలో మార్పు రావడంతో సుమిత్ర సంతోషించింది. ఇక సంతోషంగా తన ఇంటికి చేరుకొని పల్లెటూరు పట్నం కోడళ్ల వంటగదుల గురించి తన భర్త వెంకన్నకి చెప్తుంది. ఒక ఊరిలో కీర్తి అనే అమ్మాయి చాలా చలాకీగా తిరుగుతూ ఇంటి పనులన్నీ చేస్తూ అందర్నీ నోరారా పలకరిస్తూ కనిపిస్తుంది. కౌసల్య ఏదైనా పని మీద బయటికెళ్లేటప్పుడు కీర్తి కనిపిస్తూ ఉండేది. కీర్తిని చూసి ఇలాంటి పిల్ల నా కోడలైతే బాగుండని మురిసిపోతూ ఉండేది కౌసల్య. ఒకరోజు మనసాగక తన భర్త రఘురాం దగ్గరికి వెళ్ళింది.
ఏవండి, నేను రోజూ ఒక పిల్లని చూస్తున్నాను. ఆ పిల్ల అందరినీ పలకరిస్తూ బాగా మాట్లాడుతూ ఇంటికి కావలసిన సామాన్లు తెస్తూ ఇంటి పనులన్నీ చూసుకుంటూ తల్లిదండ్రులకి సాయంగా ఉంటుంది. అలాంటి పిల్ల మన కోడలైతే ఎంత బావుంటుందో కదా. అందుకే మన పెద్దబ్బాయి రాజేష్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. మీరు సరేనంటే రేపే వెళ్ళి ఆ పిల్లని మన అబ్బాయికిచ్చి వివాహం చేయమని అడుగుదాం.
ఊరుకోవే, నీకే పిల్లని చూసినా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని అనిపిస్తుంటుంది. ఆ పిల్ల అందరి వైపు చూసి నవ్వుతూ పలకరిస్తుందంటే అది మంచిదే, కాదనను. కానీ ఆ పిల్ల గురించేం తెలియకుండా ఇంటికి వెళ్ళి అడుగుదామంటున్నావు కదా. అంతకంటే ముందు ఎవరి ద్వారానైనా ఆ పిల్లేంటో ఏం చేస్తుంటుందో అవన్నీ తెలుసుకుందాం. నువ్వు నీ కళ్ళతో చూసిన రెండు నిమిషాలకే ఆ పిల్ల ఎటువంటిదో ఫిక్స్ అయిపోతే ఎలా?
అయితే మనం మన పంతులు గారిని పిలిచి ఆయన ద్వారా కబురు పెడదాం. అప్పుడు మనకు అన్ని విషయాలు తెలుస్తాయి కదా.
సరే అయితే ఇప్పుడే పంతులు గారిని రమ్మని చెప్తాను.
రఘురాం పంతులు గారిని ఇంటికి రమ్మని కబురు పెడతాడు. పంతులు ఇంటికి వచ్చాక,
ఏంటయ్యా రఘురాం గారు, చాలా రోజుల తరువాత నన్ను రమ్మని కబురు పెట్టారు, ఏమిటి సంగతి? ఏం లేదండి, మా పెద్దబ్బాయికి సంబంధాలు చూడాలని అనుకుంటున్నాం. మన పక్క వీధిలో మా ఆవిడ ఎవరో పిల్లని చూసిందంట, చాలా బాగుందని చెప్తుంది. మీకు అమ్మాయి వివరాలేమైనా తెలుస్తాయని కబురు పెట్టాను. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటారు కదా. అన్నీ కుదిరితే మీరే దగ్గరుండి వాళ్ళ వివాహం జరిపిస్తారు.
మన పక్క వీధిలో అక్కడ కీర్తి అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి గురించేనా మీరు మాట్లాడేది? అవునండి, అమ్మాయి పేరు కీర్తి అని చెప్పారు. అమ్మాయి గురించి అంటున్నాను. ఆ అమ్మాయి బొత్తిగా అమాయకురాలండి, పెద్దగా ఏం తెలీదు. ఆ అమ్మాయికిచ్చి వివాహం చేస్తారా? మా అబ్బాయికి ఉండే కోపానికి అలా నెమ్మదిగా ఉండే అమాయకురాలైన అమ్మాయి అయితే చాల్లేండి. సరే అయితే వాళ్ళు నాకు తెలిసిన వాళ్లే. ఇప్పుడే వాళ్ళ అమ్మా నాన్నని అడుగుతాను. వాళ్ళు ఒప్పుకుంటే ముహూర్తాలు పెట్టి ఇద్దరికీ పెళ్లి చేయించేస్తాను.
కీర్తి వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోవడంతో కీర్తి మరియు రాజేష్లకి పెళ్లి జరుగుతుంది. కొత్త కోడలు ఇంట్లో అడుగుపెట్టింది. వెంటనే కౌసల్య తనతో ఇలా అంది.
నీకు తెలుసా, నేను మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి నిన్ను రోడ్డు మీద చూసేదాన్ని. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. చేసుకుంటే నీలాంటి అమ్మాయిని కోడలిగా చేసుకుందామని అనుకునేదాన్ని. పైగా నువ్వు పెద్దవాళ్లని పలకరించే అలవాటు నాకింకా బాగా నచ్చింది.
అవునత్తయ్య గారు, నేను రోజూ ఆడుకోవడానికి వెళ్లే టైం, మీరు మార్కెట్కి వెళ్లే టైం ఎప్పుడూ ఒకటే. ఓ రోజు నేను బాబాయ్ గారిని పలకరిస్తుంటే చూసి ఆయన కొడుకుతో రోజూ ఆడుకుంటూ ఉంటాను. వాడింకా ఆరో తరగతి చదువుతున్నాడు. వాడు నేను మంచి ఫ్రెండ్స్. అయినా వాణ్ణి మీరు చూడలేదా? మా పెళ్లికి కూడా వచ్చాడు.
ఏంటమ్మా, అంత చిన్న పిల్లలతో నువ్వు ఆడుతూ ఉంటావా? అయినా నువ్వింటి దగ్గర వాకిలి కడగటం, ఇంటికి సరుకులు తీసుకురావడం చూసేదాన్ని.
అదా, నేను ఆడుకునేటప్పుడు నాన్నగారొచ్చి నా చేతికి సామాన్లిచ్చి ఇంట్లో పెట్టమంటే వెళ్ళి పెట్టేసేదాన్ని. ఆ రోజు మా అమ్మ నాకు మంచినీళ్ళిచ్చింది తాగమని. పొరపాటున చేయి జారి కింద పడిపోయాయి. నేను చీపురుతో తుడిచాను. లేకపోతే నీళ్లు పడేయటం అమ్మ చూసిందంటే ఎక్కడ కొడుతుందోనని.
అయితే నీకు ఒక్క పని కూడా రాదా?
నాకైతే ఏం రాదత్తయ్యా. ఆ మాట వినగానే కౌసల్య కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కీర్తి కూర్చొని ఆలోచిస్తూ ఉంది. అత్తగారు ఏంటలా పడుకున్నారు? నిద్రొస్తే గదిలోకి వెళ్ళి పడుకోవాలి గాని. కొద్దిసేపటి తరువాత కౌసల్యకి మెలకు వస్తుంది.
ఓరి నాయనో, నా కొంప కొల్లేరు చేసావు కదే. నీలాంటి దాన్ని నా కొడుక్కి పెళ్ళాంగా ఏరికొరి తెచ్చాను. అయినా ఇప్పుడు ఈ విషయం వాడికి తెలిస్తే ఏం రాద్దంతం చేస్తాడో ఏంటో.
అదేంటత్తయ్యా, మీరు గదిలోకి వెళ్ళి నిద్రపోవాలి గాని నిలబడి నిద్రపోతే అలాగే పడిపోతారు కదా.
ఒసై బుర్ర తక్కువదానా, నేను నీ మాటలు విని కళ్ళు తిరిగి పడిపోయాని నిద్రపోలేదు.
ఏంటో అత్తయ్యా, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. నేను కొద్దిసేపు విశ్రాంతి తీసుకొనొచ్చి మీతో మాట్లాడతాను. సరే అని చెప్పి తన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంది. కొడుకు దగ్గర కోడలు అమాయకత్వాన్ని బయటపడకుండా ఎలా కాపాడాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఒకరోజు జోరున వర్షం కురుస్తూ ఉంది. కీర్తి వర్షపు నీటిలో చిన్న చిన్న పడవలు చేసి వదులుతూ ఉంది. ఇంతలో కౌసల్య వచ్చి,
ఏంటమ్మా చిన్నపిల్లలా ఆడుకుంటున్నావు? ఇంట్లో చాలా పనులున్నాయి, పైగా మంచినీళ్లు కూడా పట్టలేదు. వెంటనే మోటార్ ఆన్ చేసి మంచినీళ్లు పట్టు.
సరే అని చెప్పి కీర్తి వెళ్తుంది. ఎప్పుడూ అత్తయ్య గారు నేనే పని చేసినా తిడుతుంటారు. ఈరోజు మోటార్ ఆన్ చేయకుండా నీళ్లు పట్టి అత్తయ్య గారు ఈ పని చూశాక నాపై గర్వపడేలా చేస్తాను అని కీర్తి వర్షంలో బిందె పెట్టి వర్షం నీళ్లు పట్టి ఇంట్లోకి తీసుకొస్తుంది. కౌసల్య ఆ నీళ్లు చూసి,
ఏంటమ్మా నీళ్లలో చాలా చెత్త పడినట్టుంది. మన మోటార్లో చాలా శుభ్రంగా నీళ్లొస్తాయిగా, ఈరోజేంటి ఇలా వచ్చాయి?
అత్తయ్య గారు, నేను మోటార్ ఆన్ చేసి నీళ్లు పట్టలేదు. బయట వర్షం పడుతుంది కదా, ఆ నీళ్లు పట్టి తీసుకొచ్చాను. అందుకే కొంచెం బురదగా ఉన్నాయి. చూసారా, నేను మోటార్ ఆన్ చేయకుండా నీళ్లు పట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు మనకి కరెంటు బిల్లు తక్కువ వస్తుంది కదా.
నీకెంత చెప్పినా తలకి మాత్రం ఎక్కదు. బయట వర్షం పడే నీళ్లు పట్టుకొస్తే ఆ నీటితో వంట చేయమంటావా? ఆ వంట ఎవరైనా తినగలరా? అయినా ఆ నీళ్లు వాడతారని నీకెవరు చెప్పారు? ఈ రోజు నుండి నువ్వేం చెయ్యాలనుకున్నా నన్ను అడిగే చెయ్యి.
సరే అత్తయ్య, మీరేదంటే అదే చేస్తాను. ఒకరోజు కీర్తి వాళ్ళ అత్తగారితో బట్టలు ఉతకాలని అడుగుతుంది.
వర్షం తగ్గిపోయాక ఉతుకు, బాగా ఆరబెట్టి తర్వాత తెచ్చి ఐరన్ చేసి బీరువాలో పెట్టు. అర్థమైందా? ఇంకోసారి చెప్పాలా?
అర్థమైందత్తయ్యా, మీరెందుకు అన్నిసార్లు చెప్తున్నారు? నాకు బాగానే అర్థమవుతుంది అని చెప్పి కౌసల్య పక్కింటికెళ్ళి మాట్లాడుకుంటూ కూర్చుంది. వర్షం తగ్గాక కీర్తి బట్టలు ఉతుకుతుంది. అన్నీ ఉతికేసి బయట ఆరబెడుతుంది. ఆరబెట్టిన తరువాత కొంతసేపటికి మళ్లీ వర్షం మొదలవుతుంది. కాని కీర్తి అలాగే కూర్చుంటుంది. ఆరుతున్న బట్టలు మాత్రం తీయదు. ఆరిన బట్టలు మళ్లీ తడిసిపోయాయి. కొద్దిసేపటి తరువాత కౌసల్య చక్కగా మాట్లాడుకుని ఇంటికొస్తుంది.
ఏంటే నువ్వు బట్టలు బయటొదిలేశావు? వర్షం పడుతున్నప్పుడు బట్టలెందుకు ఆరబెట్టావు?
లేదు, నేను ఆరబెట్టినప్పుడు వర్షం పడటం లేదు. కొంచెం ఆరిపోయాయి కూడా. ఇంకా కొంచెమే ఆరాలి. అప్పటికి వర్షం వచ్చేసింది. మీరే కదా పూర్తిగా ఆరబెట్టాక ఇంట్లోకి తీసుకుని రమ్మన్నారు, అప్పుడు ఐరన్ చేయమన్నారు.
మరి సగం ఆరిపోయిన తరువాత తీసి ఇంట్లో ఆరబెట్టాల్సింది కదా, ఫ్యాన్ గాలికి ఆరిపోదును. ఆ మాత్రం బుర్ర పెట్టి ఆలోచించవా?
ఏంటత్తయ్యా, మీరు చెప్పింది నేను చేసినా కూడా నన్నే అంటున్నారు. ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి రాజేష్ వచ్చి వింటూ ఉన్నాడు.
ఏంట్రా ఎప్పుడొచ్చావు?
నేనిందాకే వచ్చాను.
అవునా, మీ ఆవిడని మందలిస్తున్నానని బాధపడుతున్నావా ఏంటి? తను బయట బట్టలు ఉతికేసి మర్చిపోయి నిద్రపోయింది. అందుకే నిద్రపోయే ముందు బట్టలు తీయాలని చెప్తున్నానంతే.
అమ్మా, తన అమాయకురాలు, పెద్దగా తెలియదని నాకు అర్థమైంది. నువ్వు కవర్ చేయాల్సిన పనే లేదు. నేనేమంత తెలివి తక్కువ వాడిని కాదు. అయినా తన అమాయకురాలని తెలిస్తే నేనేమైనా అంటాననుకున్నావా ఏంటి? అలా ఏం లేదు, నేనేమీ అనను. అయినా నువ్వు పని చెప్పే ముందు తనకు విడమర్చి చెప్పాలి. తప్పు నీది, తనది కాదు. నువ్వెంత కసిరినా ఎంత తిట్టినా తనకి తోచినట్టే చేస్తుంటుంది. పని ఎలా చేయాలో ఎప్పుడు చేయాలో నువ్వు చెప్పేసి వెళ్ళిపోవటం కాదు, దగ్గరుండి తన చేత చేయిస్తూ ఉంటే కొన్ని రోజులకి తనకే అలవాటైపోతుంది. అప్పుడు నువ్వు బయట సోదులు వేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు.
అవునరా, నువ్వు చెప్పేది నిజమే. నేను దగ్గరుండి చేయించవలసింది. కానీ చెప్పాను కదా, చేస్తుందనుకున్నా. ఈసారి నుండి దగ్గరుండి చేయిస్తా.
ఆ తర్వాత నుండి కౌసల్య దగ్గరుండి అన్ని పనులు ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలని చెప్పి జాగ్రత్తగా నేర్పిస్తుంది. మీకు కూడా ఇలాంటి వాళ్ళెవరైనా ఎదురయ్యారా? అయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.